ఓం శ్రీ గురుభ్యో నమః. నిన్న రాత్రి మొత్తం చంద్రగ్రహణం పూర్తయిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ గ్రహణం విషయంలో చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా అవన్నీ తీసి పక్కన పెట్టేసేయండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి, నవగ్రహాలు ఉన్న చోటికి వెళ్ళండి. అచంద్రగ్రహ ఆరాధన చేసుకోండి, రాముల వారి ఆరాధన చేసుకోండి, శివారాధన చేసుకోండి. ఒక ఇరవై నిమిషాలు మీ దగ్గర ఉన్న ఆలయంలో స్పెండ్ చేయండి. కుంభ, మీన ఇతర రాశులు ఎవరైతే దోషం ఉంది అని యూట్యూబ్లో చూసి నాకు ఫోన్ చేస్తున్నారో, మీరు చంద్రగ్రహం చూసినప్పుడే మీకు దోషము, లేకపోతే మీకు దోషం లేదు. స్ట్రెస్ లాంటి మానసిక ఆందోళనలు ఉండొచ్చు. వాటి నుంచి పూర్తిగా బయటపడాలనుకుంటే నవగ్రహారాధన చేసుకోండి. నవగ్రహారాధన, శివాలయం కానీ రాముల వారి ఆలయం ఉంటే శివారాధన చేసుకోండి. రామచంద్రుని పేరులోనే చంద్రుడు ఉన్నాడు, రామాలయానికి వెళ్ళండి. ఇరవై నిమిషాలు టెంపుల్కి వెళ్తే పోయేది ఏం లేదు.